Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు గారు గబ్బిట ఇందుమతమ్మ గారు. కృష్ణా జిల్లా బందర్ తాలూకా తలకటూరు గ్రామం. వీరి యొక్క తల్లిదండ్రులు దేవరకొండ సుబ్బయ్య, వెంకమ్మ గారు. వీరి సంతానం నలుగురు. అందులో మూడవ వారు ఇందుమతమ్మ గారు. వీరికి ఎనిమిదేళ్ల వయసులో జానకి రామయ్య గారితో వివాహం జరుగుతుంది. సాక్షాత్తు రాజరాజేశ్వరి అమ్మవారే అమ్మకి మంత్రోపదేశం చేశారు. అమ్మవారు ఈమె ఒంటి మీదకు వచ్చి ఎన్నో లీలలు, శక్తులు ప్రసాదించేవారు. ఎంతోమంది జీవితాలను బాగు చేశారు, ఆర్తులను ఆదుకున్నారు. ఒకరోజు వాళ్ళ ఊరిలో ఏడు బావుల నీళ్లు అయిపోతే గంగా, యమున, సరస్వతి నది నదులన్నింటినీ కూడా పిలిచి ఆ బావి నిండుగా నీళ్లు తెప్పించారమ్మ. దేవలోకం నుండి దేవతలు, సప్తర్షులు అందరూ వచ్చి అమ్మను సేవించుకుని పాదపూజ చేసుకుని వెళ్ళేవారు.
అమ్మ కనుబొమ్మల నడుమ బల్బు వెలుగుతున్నట్లు ఎప్పుడు కూడా వెలుగు కనబడేది. ఈ కనుబొమ్మల మధ్యలో ఎప్పుడు కూడా. కుండలిని ప్రచోదనంతో ఏ ఏ శక్తులు వస్తాయో అవన్నీ కూడా అమ్మకుండేయన్నమాట. ఒకసారి ఒక ఒక ఆమెకి చనిపోయిన బాబు పుడితే ఆ అమ్మ ఆ బాబుకి నోట్లో వేపాకు రసం వేస్తారనమాట. అప్పుడు ఆ బాబు కన్నులు తెరిచి ఒక మూడు తుమ్ములు తుమ్మి ఆ కళ్ళు తెరిచి చూస్తారనమాట. అమ్మ అందరికీ వేపాకు ప్రసాదంగా పెడుతూ ఉండేది. ఆ వేపాకు కూడా ఆహ్, కొంతమందికి తీయగా, చేదుగా, పులుపుగా, వగరుగా, చప్పగా, కారంగా ఉండేదనమాట. కొ- ఒక రకరకాలుగా ఉండేది అందరికీ. అమ్మ ఆహ్, అమ్మవారికి నైవేద్యం పెడితే ఆ నైవేద్యంలో ప్రతిరోజు కూడా ఒక రంగు పడేదంట. ఆ రంగు ఎక్కడి నుండి వస్తుంది, ఎలా అని ఎవరికీ తెలిసేది కాదంట. అమ్మను సేవించడం కోసం సప్తర్షులు అందరూ వచ్చి అమ్మను పూజించి వెళ్ళేవారు. దేవతా పుష్పములు, ఫలాలన్నీ కూడా అర్పించి వెళ్ళేవారు. ఈ ఫలాలన్నీ కూడా అమ్మ రకరకాల ఫలాలు అవి మనకి దొరకవంట అవన్నీ కూడా. చామంతి పువ్వుకి వెయ్యి వెయ్యి రెక్కలు ఉండేవంట. అలా దేవతా పుష్పాలతోటి, ఫలాలతోటి అందరూ వచ్చి పూజించి వెళ్ళేవారు. అమ్మ వాటన్నిటిని కూడా అందరికీ ప్రసాదంగా ఇస్తూ ఇస్తూ ఉండేది. ఎంతోమందికి ఎన్నో బాధలను తీర్చేది, రోగాలను తగ్గించేది, భవిష్యత్తు చెప్పేది. ఆ కొంతమంది బాధలు చెప్పుకోలేకపోతే వారికి ఆ ఏం చెప్పకుండానే అమ్మ తెలుసుకుని వారి బాధలను తీర్చేదనమాట. భూత భవిష్యత్ వర్తమానాలు తెలుపుతూ వారి సమస్యలకు పరిష్కారాలు సూచిస్తూ ఆధ్యాత్మిక మార్గ నిర్దేశం చేస్తూ ఉండేది. ముప్పై ఐదేండ్లు ఎందరి కర్మలను తీసివేసి సంతోషం, సంపదలు, ఆయురారోగ్యాలు ప్రసాదించిన ఇందుమతమ్మ గారు చివరకు తమ కర్మను కూడా అనుభవించాలి కదా. నలనామ సంవత్సరం చైత్రశుద్ధ షష్ఠి మంగళవారం ఏప్రిల్ ఆరు పంతొమ్మిది వందల డెబ్బై ఆరున కాలం చేశారు. ఇప్పటికీ కూడా ఆరాధన ఉత్సవాలు, ఆ పండుగలు, నిత్య పూజలు అన్నీ జరుగుతూ ఉంటాయి. Full video comment box.